అందమైన హెల్దీ గ్రీనరీని స్ప్రెడ్ చేయడానికి ఇలా మీరు ఏవైతే మన వీడియోలో ఫ్లవర్స్ని చూస్తున్నారో రంగురంగుల పువ్వులు పెద్ద సైజులో రావడానికి ఫ్రూటింగ్ ప్లాంట్స్ కానివ్వండి, వెజిటేబుల్ ప్లాంట్స్ కానివ్వండి, అన్నీ ఆల్మోస్ట్ 100 to 100% success అవ్వాలి అంటే ఒకటే ఫార్ములా, మనం ఏదైతే రెగ్యులర్గా కంటిన్యూ చేస్తున్నా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్. ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి మనకి బయటకి వెళ్ళే శ్రమ లేకుండా, దాని మీద ఒక్క రూపాయి కూడా, ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లోనే మనం ఏమైతే మన ఫుడ్ కోసం కిచెన్లో ప్రిపేర్ చేసేస్తామో ఫుడ్, వాటి నుంచి వేస్టేజ్తో మనం ఇంత అందంగా గ్రీనరీని స్ప్రెడ్ చేయొచ్చు అండ్ హెల్దీ వాతావరణాన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. Fruiting plants, flower plants, vegetable plants వాటన్నిటి నుంచి కూడా మనం ప్రాఫిట్ అనేది తీసుకోవచ్చు మన హెల్త్ పరంగా. సో అలాంటి భాగంగానే ఈరోజు కూడా ఏదైతే వేస్టేజ్ని వేస్ట్ చేయకుండా మన మొక్కలకి బెస్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఈరోజు మన వీడియోలో టాపిక్. ఇంత అందంగా, ఇంత గ్రీనరీగా ప్రతిరోజు కూడా అద్భుతాలు చూడడానికి ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము ఈరోజు ఇంకొక ఆర్గానిక్ ఫర్టిలైజర్ గురించి తెలుసుకుందాము. ఆ ఆర్గానిక్ ఫర్టిలైజర్ గురించి తెలుసుకునే ముందు కొన్ని ప్లాంట్కి సంబంధించి కేర్ అనేది మనం మాట్లాడుకుందాము. ముందుగా మీరు వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేసి వీడియోని చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారనుకోండి మీకు ఆ ఆర్గానిక్ ఫర్టిలైజర్ని మనం ఎలా ప్రిపేర్ చేస్తున్నాము, ఎంత క్వాంటిటీలో మన మొక్కలకి ఇస్తున్నాము అనే టోటల్ ప్రాసెస్ అనేది మీరు మిస్ అవ్వడం జరిగింది. దానివల్ల కొన్ని మొక్కలకు సంబంధించి కొంచెం డిస్టర్బెన్స్ అనేవి మీకు కూడా రావచ్చు. ఓకేనా? సో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా వీడియోని లైక్ చేసి పూర్తి వరకు చూడండి. ముందుగా మనం ఏదైనా ఒక మొక్కని అన్హెల్దీ ఆ సిచ్యువేషన్కి వెళ్ళనివ్వకుండా, మొగ్గలు రాలకుండా ప్రతిరోజు ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇలా మొగ్గలు అందంగా ఆరోగ్యంగా ఉండడానికి మొక్కల గ్రోత్ అనేది 100% మనం చూడడానికి మెయిన్ సాయిల్ భాగం అనేది చాలా ఇంపార్టెంట్. సాయిల్ భాగంలో మనము వన్స్ రిపోర్టింగ్ చేసేటప్పుడు తగినన్ని ఎరువులు, సాయిల్ మిక్సింగ్ అది మొత్తం కూడా చేయడం జరిగిద్ది. సో అది చేసిన తర్వాత కొన్ని రోజులకు వాటి యొక్క గుణం, అందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి తగ్గుతూ వస్తాయి. ఆ న్యూట్రిషన్స్ని మనం తగ్గకుండా చూసే బాధ్యత ప్రతిరోజు ప్రతి నెల మన మీద ఉండిద్ది. సో సాయిల్ భాగంలో ఎక్కువ కంపోస్టింగ్ వేయడానికి చూడండి, ఏదైతే కూడా మీరు బయట కెమికల్స్ కలిపిన కంపోస్ట్ కానివ్వండి, కెమికల్స్ యాడ్ చేసిన ఫర్టిలైజర్స్ కానివ్వండి యూజ్ చేయొచ్చు. బట్ వాటి నుంచి గ్రోత్ అనేది చాలా తక్కువ చూస్తారు. అండ్ దాని మూలంగా మన మొక్కలకి ఏదైతే కెమికల్స్ పడవో అది మనం యూజ్ చేసినప్పుడు మన మొక్కల్ని మనమే తీసేసినట్టు ఉంటుంది. ఆర్గానిక్ అయితే మనం కిచెన్ వేస్టేజ్ లేదా కిచెన్ వేస్టేజ్ మీరు కుండీ భాగంలో ఇవ్వలేకపోతున్నారు అంటే కిచెన్ కంపోస్ట్ ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇవ్వండి. ఓకేనా? సో ఇలా సాయిల్ భాగంలో కిచెన్ కంపోస్ట్, ఎరువులు, కౌ మాన్యూర్, గోట్ మాన్యూర్ వాటన్నిటిని కూడా మీరు కలపవచ్చు. తర్వాత మనకి మన మొక్కలకి రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్స్, రెగ్యులర్ పోషణ, అన్ని రకాల ఫర్టిలైజర్స్ కంపల్సరీ మన మొక్కలకి ఇచ్చేస్తూ ఉండాలి. ఈ ఫర్టిలైజర్స్ అన్నీ ఇచ్చే ప్రాసెస్లో మన మొక్కకి ఎక్కడా కూడా పెస్ట్ అటాక్ లేకుండా చూసుకోవాలి. పెస్ట్ అటాక్ లేకుండా ఉండాలి అంటే ముందు జాగ్రత్తగా మనం పెస్టిసైడ్స్ వాడాలి. వన్స్ పెస్ట్ అటాక్ అయిన తర్వాత వాటిని తొలగించే విధంగా టోటల్ ప్రాసెస్ అనేది చూసుకోవాలి. పెస్టిసైడ్కి సంబంధించి అన్ని రకాల pesticides, only organic pesticide fertilizers అనేవి మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. వాటిని ఏ టైంలో ఇవ్వాలి, వారానికి ఒకసారి, 15 డేస్కి ఒకసారి, లేదా ఎక్కువ పెస్ట్ ఉందనుకోండి దానికి రెగ్యులర్గా ఎలా కేర్ తీసుకోవాలి అనేది మన ఛానల్లో వీడియో అప్లోడ్ ఉంది, చూడండి. ఓకేనా? సో ఇంకా మనము మన ఈరోజు ఫర్టిలైజర్ విషయానికి వస్తే, ఏదైతే మనము కిచెన్లో నుంచి తీసేసి బయట షింక్లో కానివ్వండి, డస్ట్బిన్లో కానివ్వండి వేసేస్తున్నామో వాటి నుంచి నేను పెంచిన మొక్కలు ఇవన్నీ కూడా నార్మల్గా చెప్పుకోవాలనుకుంటే ఇవన్నీ అలా పెంచిన మొక్కలు. అదేవిధంగా ఈరోజు చాలామందికి తెలియని ఏదైతే వేస్టేజ్ చేస్తున్నారో అది తెలియని వాణిని ఈరోజు కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్ ఏంటో చూద్దాం రండి. అండ్ వీడియోని మిస్ అవ్వద్దు, ముఖ్యంగా ఫర్టిలైజర్ వద్ద అస్సలు మిస్ అవ్వద్దు. ఇదంతా కూడా నేను మీ మొక్కల యొక్క పెరుగుదల కోసం మాత్రమే ఇంత విధంగా చెప్పడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్ చూసుకుందాము. దాని తర్వాత మన చిన్ని నందనవనంలో మన ఫర్టిలైజర్స్, ఇటువంటి ఫర్టిలైజర్స్ అండ్ ఈరోజు మీకు చూపించిన ఫర్టిలైజర్ వల్ల కూడా వచ్చిన లాభాలు అనేవి కూడా చూపిస్తాను. అంటే లాభాలు అంటే మనకేందో వేరే విధం కాదు, మన ఫ్లేవర్స్, మనం ఏమైతే fruiting plants, flower plants, vegetable plants పెంచుతున్నామో వాటి నుంచి వచ్చే గ్రోత్. ఓకేనా? సో రండి మనం ఫర్టిలైజర్ చూద్దాము. ముందుగా మనము ఫర్టిలైజర్స్లో గుర్తుంచుకోవాల్సిన విషయం, బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు, అది మనకి రెగ్యులర్ అండి. అది ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క ఇంట్లో కూడా రాదు అనే సమస్యే లేదు. ప్రతి ఇంట్లో రెగ్యులర్గా వచ్చింది. ఆ వాటర్ మన మొక్కలకి చాలా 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 పెద్ద సంజీవని అది. అందులో ఎన్పికే గుణాలు 100 to 1000% ఉంటాయి. వాటిని మీరు ఇవ్వడం వల్ల ఇక్కడ మనం దూరం నుంచి ఎంత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, ఆ గ్రీనరీ మధ్యలో కలర్స్ని చూస్తున్నామో అవి కూడా మీ ఇంట్లో అలానే మీరు చూడడం జరుగుతాయి. సో ఇది వచ్చేసి బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి రెండు, ఇది కూడా మనకి రెగ్యులర్గా వచ్చే tea powder, wastage tea powder ఇది. ఈ టీ పౌడర్ని నేను 2 టైమ్స్ వాష్ చేశాను. అంటే మనము టీ ప్రిపేర్ చేసేటప్పుడు చక్కెర యాడ్ చేస్తాం కాబట్టి ఆ తీపినెస్ లేకుండా ఉండడానికి నేను 2 టైమ్స్ వాష్ చేసి కొంచెం పొడి పొడిగా, అంటే ఇలా మొత్తం పిండుతాం కదా, అలా పిండేసి పెట్టేశాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉంటాయి ఇది. అండ్ తర్వాత వచ్చేసి ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి క్యారెట్ పేస్ట్. క్యారెట్ వెజిటేబుల్స్ తీసుకొస్తాము మనము, అవి మనం కొన్ని రోజులకి వాడకపోతే అవి ఎండిపోవడం జరుగుతూ ఉంటాయి. సో అలా ఎండిపోయిన వాటిని మనము మన కర్రీస్లో ఉపయోగించము కదా. సో అలాంటప్పుడు అది డస్ట్బిన్లో పడేయకుండా ఇలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసేయండి. నేను టోటల్గా 2 క్యారెట్ మీడియం సైజ్ క్యారెట్స్ ఉంటే పూర్తిగా ఏమంటారు ఎండిపోయాయి. సో వాటిని నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకొని నేను ఒక గిన్నెలో తీసుకొని వచ్చాను. ఈ పౌడర్ని, సారీ, ఈ పేస్ట్ని ఇందులో మనం యాడ్ చేసేద్దాము. క్వాంటిటీ అనేది బియ్యం కడిగిన నీరు మీకు ఎంత వస్తే అంత మంచిది. ఇందులో క్వాంటిటీ అంటూ ఏమీ లేదు. సో ఇదంతా కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. అండ్ మొన్న మధ్య కూడా మనము బీట్రూట్ గురించి కూడా మాట్లాడుకున్నాము. సో అది నేను లైవ్లో కూడా మీతో షేర్ చేశాను అండ్ దాన్ని నేను వీడియో కూడా తీసాను. సో ఆ వీడియో కూడా మీకు త్వరలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. సో ఇలా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఫైన్గా అయినా పేస్ట్ చేయొచ్చు, లేదా కచ్చాపక్కగా అయినా కూడా పేస్ట్ చేయొచ్చు. ఫైన్ పేస్ట్ చేయడం వల్ల అది మనకి సాయిల్ భాగంలో మిక్స్ అయిపోయిద్ది అనేసి ఫైన్ పేస్ట్ చేశాను. ఎందుకంటే మనం ఈ మధ్య చాలా కిచెన్ వేస్టేజ్ అనేది మన మొక్కలకి ఇవ్వడం జరిగింది. ఆ వేస్టేజ్కి మళ్ళీ ఇది కూడా ప్రాపర్గా ఎందుకులే కలపడం అనేసి నేను ఇలా ఫైన్ మిక్సీ పట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి టీ పౌడర్. సో టీ పౌడర్లో మనకి pH levels అనేవి ఎక్కువగా ఉంటాయి. మన సాయిల్ భాగానికి కావాల్సిన ఎసిడిక్ సాయిల్, మన మందారం మొక్కలకి, గులాబీ మొక్కలకి ఎసిడిక్ సాయిల్ అనేది చాలా ఎక్కువగా కావాలి. సో అందుకనేసి ఈరోజు వచ్చిన టీ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఇందులో మనకి ఎన్పీకేతో ప్లస్ pH లెవెల్స్ని పెంచే గుణము, ఎన్పీకేని పెంచే గుణము, ఇంకా other nutritions like zinc, iron, magnesium ఇవన్నీ కూడా ఈరోజు ఈ కొద్దిపాటి వాటర్లో ఉన్నాయి. ఇది ఎంతైతే వాటర్ ఉందో ఈ వాటర్కి డబుల్ వాటర్ అంటే 1:1 రేషియో నార్మల్ వాటర్ని యాడ్ చేసేసుకుందాము. సో ఇదంతా నేను దీని ప్రకారం తీసుకొని పెట్టుకున్నాను. ఈ వాటర్ మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తాను. చూసారా, మనకి వేస్టేజ్ నుంచి ఇందులో మొత్తం కూడా మనం బయట పడేసేది చాలామంది ఇదే చేస్తున్నారు. ఇప్పుడైనా కానివ్వండి, మీ మొక్కలకి ఇవ్వండి. ఆ గ్రోత్ని బట్టి మీరు ఇంకా ఎక్కువ మొక్కల్ని పెంచుకునే విధానం మీకు కూడా వస్తుంది. సో ఇది మన మొక్కకి అద్భుతమైన సంజీవని. దీన్ని మీరు రెగ్యులర్ టైంగా కూడా ఇవ్వచ్చు, లేదా రెగ్యులర్స్ అంటే ఈరోజు ఒక ఫర్టిలైజర్ ఇచ్చి నెక్స్ట్ డే ఇంకో ఫర్టిలైజర్ అనేది మనం ప్రిపేర్ చేయడం జరిగిద్ది. అలాంటప్పుడు మీరు 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్ని ఇవ్వండి. దీనివల్ల ఎటువంటి సమస్యలంటూ ఏమీ లేవు మన మొక్కలకి. ఇప్పుడు ఇది మన మొక్కలకి ఇచ్చేసుకుందాం. చూసారా, కొద్దిపాటి వాటర్ మాత్రమే ఇచ్చోండి. అంటే మన మొక్క ఎంత భాగం వాటర్ అయితే తీసుకోగలుగుతుందో అంత వాటర్ మాత్రమే. చూసారా, మన మొక్క టోటల్గా వాటర్ అనేది పీల్చుకోవడం జరిగింది. ఇలా ఏవైతే అన్ని రకాల పూల మొక్కలు మీ దగ్గర ఉన్నాయో ఆ మొక్కలన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసేయండి. నేను అన్ని మొక్కలకి ఎంత ఎంత ఇస్తున్నాను అనేది వాటర్ క్వాంటిటీ చూడండి ఫ్రెండ్స్. అందుకే నేను వీడియో అనేది ఇంతవరకు కూడా వాటర్ చేసే విధానాన్ని కూడా నేను చూపించడం జరుగుతుంది.
మనం ఏమైతే ఫ్లవర్స్ని స్టార్టింగ్ నుంచి ఒక వీడియోలో చూపిస్తున్నామో ఆ ఫ్లవర్స్కి మాత్రమే మనము ఈ మొక్క అంటే ఆ ఫ్లవర్స్ ఉన్న మొక్కలకి మాత్రమే వాటరింగ్ చేయడం జరుగుతుంది. స్టార్టింగ్లో వేరే ఫ్లవర్స్ని చూపించడం, తర్వాత వేరే కుండీలకి వాటరింగ్ చేయడం, అలా ప్రాసెస్ ఎందులో కూడా ఉండదు. మనం స్టార్ట్ చేసిన ఏ ఒక్క వీడియోలో కూడా ఈ ప్రాసెస్ అనేది సేమ్ అలానే జరుగుతూ ఉండిద్ది. అందుకే మన వీడియోస్ అనేవి కొంచెం లెంత్ అవుతుంది. అండ్ వాటికి వచ్చిన బెనిఫిట్స్ ప్రతి వీడియోలో కూడా రంగురంగుల ఫ్లవర్స్ అవన్నీ కూడా మనం చూపించాలి. అప్పుడే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ఎంత మంచిగా వర్క్ అవుతున్నాయి అనేది మీకు అర్థమవుతుంది. ఇలాగా మనము అన్ని మొక్కలకి ఇచ్చేసి మీతో కలుస్తాను. ఫ్రెండ్స్, మన మొక్కలన్నిటికీ కూడా ఈ సంజీవని అనేది ఇచ్చేయడం జరిగింది. సో ఇంకా మనము మన చిన్ని నందనం వనంలో ఉన్న అన్ని ఫ్లవర్స్ని చూసుకుందాము. సో ఫ్లవర్స్ చూసేటప్పుడు మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? తప్పకుండా షేర్ చేయండి, మర్చిపోవద్దు మన ఫ్లవర్స్ గురించి. సో ఇది డబల్ ఫ్లవర్ మందారం, చాలా మంచి రంగులో చాలా అద్భుతంగా రావడం జరిగింది. అండ్ యాజ్ యూజువల్ మన ఎల్లో మందారం చూసారా ఎంత అద్భుతంగా ఎంత పెద్ద సైజులో ఇంత చలికాలంలో కూడా రావడం జరిగింది. సో ఇటువంటి ఫర్టిలైజర్ అనేది మీరు ఏ కాలంలో అయినా కూడా ఇవ్వచ్చు. పర్టిక్యులర్ కాలంలో ఇవ్వాలి, పర్టిక్యులర్ కాలంలో ఇవ్వకూడదు అని ఏమీ లేదు. సీజన్ వైజ్ ఏ సీజన్లో కూడా మీరు ఈ రోజు నేను చూపించిన ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. ఇంకా మనము ఆరెంజ్ కలర్ మందారం అనేది చూసుకుందాము. ఇలా గుత్తులు గుత్తులుగా అంటే గుట్టలు గుట్టలుగా మన మొక్కలు ఇలా వచ్చినప్పుడు మాత్రమే ఆ స్టెమ్స్ ఎన్ని ఎక్కువగా ఉంటే బడ్స్ అనేవి అంత ఎక్కువగా పడడం జరుగుతాయి. అండ్ దాని మూలంగా ఇలా అద్భుతమైన ఫ్లవర్స్ని చూసేస్తూ ఉంటారు. చూసారా ఈ పింక్ కలర్ మందారం ఎంత బాగుందో. అండ్ అదేవిధంగా ఈ రెడ్ కలర్ మందారాలు, రెక్క మందారాలు చూడండి, చాలా రెక్క మందారాలు వచ్చాయి. మీరు అక్కడ చూసుకున్నట్లయితే బెంగళూరు వైట్ మందారాలు ఇవన్నీ కూడా. సో ఈ ఫర్టిలైజర్ని అండ్ నేను రెగ్యులర్గా చూపించే ఫర్టిలైజర్ని మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవుతున్నట్లయితే ఇలాంటి అందాలు మీ చిన్ని నందనవనంలో కూడా మీరు చూసేస్తారు. అండ్ ఇక్కడ మీరు చూసారా ఎంత అద్భుతంగా ఒక రెండు కళ్ళలాగా బాగా కనిపిస్తున్నాయి కదా, చూస్తుంటే చాలు అదొక హ్యాపీనెస్ వచ్చేస్తుంది. ఇలాంటి ఫ్లవర్స్ని మనం ఎటువంటి పైసా ఖర్చు లేకుండా వేస్టేజ్తో ఇంత యూటిలైజ్ చేసుకుంటున్నామా మనం గార్డెనింగ్ని అనేసి. ఓకేనా? సో ఈ ఫ్లేవర్స్ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఎక్స్పెషల్లీ ఈరోజు మన ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. చూస్తుంటే కన్నుల పండగలాగా అంత మంచిగా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ చూసుకుంటే వైట్ ఫ్లేవర్ మందారాలు, పెద్ద సైజు మందారాలు. ఇది మనకి నిన్న వచ్చిన ఫ్లేవరు, ఇంకా ఈ రోజుకి కూడా ముడుచుకుపోకుండా కొంచెం అందంగా ఉంది కదా. అదేవిధంగా ఇవన్నీ కూడా మొగ్గలు, ఆల్మోస్ట్ చాలా మొగ్గలు ఉన్నాయి. ముద్ద మందారానికి కానివ్వండి, ఈ వైట్ మందారానికి.